శ్రీశైలం నియోజకవర్గంలో పార్టీల చేరికలతో రాజకీయం వేడెక్కింది. మహానంది మండలం సీతారామాపురం గ్రామంలో ఎంపీపీ బుడ్డారెడ్డి యశస్విని, సీతారామాపురం సర్పంచ్ తేజస్విని, బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. శ్రీశైలం ఎమ్మెల్యే శిల్ప చక్రపాణిరెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ వైసీపీ నుండి టీడీపీ పార్టీలో చేరినందుకు మా ఫ్యాక్టరీని కూలుస్తామని బెదిరిస్తున్నారని విమర్శించారు. ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి ఐదు సంవత్సరాలలో మహానందికి ఏం చేశారో తెలపాలన్నారు. శిల్ప ఎమ్మెల్యేగా గెలవరని, ఇక మాజీ ఎమ్మెల్యేగానే ఉంటారని వారు తెలిపారు.
ఎండోమెంట్ కింద పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అది ఎండోమెంట్ కింద ప్రాసెస్ లేట్ అవుతుంది అంటే అది ఎవరి చేతగానితనం అంటారు? ఆ చేతగానితనం మా ఎమ్మెల్యే గారికి, ఇప్పుడు సోకాళ్ళు ఉన్న చక్రపాణి రెడ్డి గారికి. ఎండోమెంట్ పని లేట్ అవుతుంది అంట అంకుల్, అది ఇచ్చి కూడా వాళ్ళు నాకు చాలా రోజులు అవుతుంది, నేను థర్టీ పర్సెంట్ నేను ఆల్రెడీ నాకు జమ అయిపోయింది, థర్టీ పర్సెంట్ నేను ఇచ్చేసాను, సెవెంటీ పర్సెంట్ అక్కడి నుంచి రావడానికి లేట్ అవుతుందో, ప్రాసెస్ లేట్ అవుతుంది, అందరు అడుగుతున్నారు ఊర్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి మీ దగ్గరకు వస్తే ఏమంటారు? అన్ని ఎలక్షన్ల తర్వాత. అంటే ఆయనకు ఓన్లీ ప్రజల గురించి ఆలోచించాడు, ఆయన ఊరు ఓట్ బ్యాంక్ గురించి ఆలోచిస్తాడు. అంటే ఓట్ల కోసం, ఈ పనుల కోసం, ఓట్ల కోసం మేము వారి దగ్గర పని చేయాలా? మేము అలాంటి పనులు మేము చేయలేము. మా ప్రజల గురించి ఆలోచించని వాళ్ళ గురించి దగ్గర మేము పని చేయలేం కాబట్టి పార్టీ వదిలేసి వెళ్దాం. పార్టీ వదిలేస్తే మేము చెడ్డోళ్ళం అయిపోయాం. ఎప్పుడు శాండ్ మాఫియా చేస్తూనే ఉంటారు, మట్టి తోకుంటూనే ఉంటారు. కరెక్ట్ గా మట్టి తోకునే రోజు పోలీసులు గాయబ్. మరి ఎట్లా అవుతుందో మరి నాకు తెలియట్లా, ఏం ఎంత ముట్టుతుందో ఆయనకు నాకు అర్థం కావట్లే. మళ్ళీ టెంపుల్ గురించి అడుగుతున్నారు అడుగుతున్నారు ఎంత పర్సంటేజ్ అవుట్ సోర్సింగ్ మహానంది శ్రీశైలంలో నుంచి అవుట్ సోర్సింగ్ కింద ఆయనకు పర్సంటేజ్లు పోతున్నాయి. ఆయనకు సపరేట్ ఏజెన్సీనే ఉంది కదా, ఆయన కొడుకు ఏజెన్సీ కార్తికేయ ఏజెన్సీ అని ఉంది కదా, మరి దాని గురించి మాట్లాడతా. అండ్ మహానందిలో నంది ఉంది, అందరికీ తెలుసు, సెంటర్ లో నంది ఉంది. ఆ నందికి ఆ నంది కట్టినందుకు రెండు కోట్లు అంట. ఎవడన్నా చిన్న పిల్లోడు చెప్తే నవ్వుతాడు, అది రెండు కోట్లు అయ్యిందంటే. ఆ నంది కూడా ఒక దాత ఇచ్చినాడు గుంటూరు అతను. ఇంకా మిగతా చెట్లు పుట్టలు ఒక లైటింగ్లు పెట్టినందుకు రెండు కోట్లు అంట. సరే అనుకుందామే అనుకో, చీప్ పాలిటిక్స్ చేసుకునే వాళ్ళు కాబట్టి అనుకున్నాను. ఆయన వస్తాడు, ఆయన కొడుకు వస్తాడు, మళ్ళీ ఆయన భువనేశ్వర అంకుల్ వస్తాడు. పది రోజులు దాన్ని ఏమంటారు చెక్కలు తిప్పిస్తాడు సోషల్ మీడియాలో, నేను ఇంత ఇచ్చినా నేను అంత ఇచ్చినా అండ్ మళ్ళీ ఏం అభివృద్ధి చేయలేదు అని ఈ ఊర్లో చెప్తున్నాడు. ఐదేళ్లు చేసినాడు ఆయన. నేను రెండున్నర సంవత్సరమే నాది ఎంపీపీ పదవి అయ్యింది. ఆయన ఎంపీపీ ఫండ్ కూడా ఎంత వస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. నా ఫండ్లో నేను ఎంత చేయగలుగుతానో అంత చేశాను. నా ఊరికి నేను ఎంత పెట్టానో నేను చెప్పగలుగుతా. ఐదు సంవత్సరాలు అయ్యింది ఆయన గారు పదవిలో ఉండి, ఏ ఒక్క రూపాయి సీతారాపురానికి ఇచ్చినాడు.
ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా ఆయనకు, ఇన్ని తెలిసినప్పుడు ఆయన ఇవ్వాలా కదా, కొంచెం అమౌంట్ అన్న ఇవ్వాలా. నేను రైతు ఏమంటే పొలాలకు వెళ్ళేటప్పుడు పొలాల దారికి లేదు అంకుల్ ఫండ్ ఇవ్వండి, ఆ ఫండ్ నా దాంట్లో సరిపోదు ఎంపీపీ ఫండ్ లో మీరు ఇవ్వండి అంటే ఎలక్షన్ల తర్వాత, అన్ని ఎలక్షన్ల తర్వాత అన్నప్పుడు నువ్వు ఉంటే కదా ఫస్ట్ ఎలక్షన్ల తర్వాత నేను నిన్ను అడగడానికి, నువ్వే ఉండవు. అందుకే సో కాల్డ్ ఎమ్మెల్యే నువ్వు ఎన్ని మన్నా మాట్లాడుకో, నీ ఇదే లాస్ట్ టర్మ్, ఇంకా నెక్స్ట్ టర్మ్ నువ్వు రావు. వస్తే I pity, నీకు ఓట్లు వేసిన వాళ్ళకు పిటి. అండ్ I think పాపం పైన వాళ్ళకు కూడా తెలిసినట్టు లేదు నీ గురించి. అందరినీ డబ్బులతో కొంటా ఉంటావు. ఆ డబ్బులు నాకు డబ్బులు లేకపోయినా నాకంటూ ఒక వర్గం ఉంటుంది, నన్ను అంటూ అభిమానించే వాళ్ళు ఈ రోజు.
డాక్యుమెంట్లు కూడా చూపిస్తా. ఎస్సీ వాళ్ళు ఉన్నారు, అడగండి. అవి వాళ్ళ స్థలాలా, జగన్నాథ్ రెడ్డి స్థలాలా, లేదంటే ఎమ్మెల్యే ఇప్పించిన స్థలాలా? ఒక ఎస్సీ వాళ్ళ స్థలాలు ఆక్రమించుకొని ఎస్సీ రక్తం తాగిన రక్తం కూడు తినేతోని ఇంటికి పోయి పార్టీలో చేర్పించుకొని నువ్వు మాట్లాడితే మేం పడిండాలనా? నువ్వు పార్టీని ఫ్యాక్టరీని కూలగొట్టిస్తా ఈలగొట్టిస్తా అంటే నిన్ను కూలగొట్టడానికి రెడీగా ఉన్నాం.
ఇది బెదిరింపు కాదా అని అడుగుతున్నా నేను.
ఆ.
ఇది బెదిరింపు కాదా అంటే నా పార్టీ నుంచి నువ్వు పోతే నేను బెదిరిస్తా, నీ ఫ్యాక్టరీ కూలుస్తా, అన్ని చేస్తా.
నువ్వా బెదిరింపు రాజకీయాలు మేమా చేసింది?
నువ్వు ఫ్యాక్టరీ జోలికి వస్తా నీ అంత చేతగానోడే లేదు.
ఏ-
నీకు చేతగాక ఫ్యాక్టరీ మీదకి వస్తున్నావు, మనుషుల మీదకి వస్తున్నావు, కేసులు పెట్టిస్తానని దౌర్జన్యాలు నువ్వు చేస్తున్నావు చేతగాక.
నువ్వు నువ్వు అభివృద్ధి ఉమ్.
నీకు గన నీ గన దమ్ముంటే పోటీ చేసుకొని గెలుచుకో సరిగ్గా, డబ్బులు ఇచ్చుకొని కాదు. ఇయ్యకపోయినా ఇయ్యకపోతే నీకు ఆ ఓట్లు కూడా రావులే, ఇచ్చుకుంటావు. ఆ ఓట్లు రావడానికన్నా మెజార్టీ నీకు అసలు రాదు. మెజార్టీ కాదు, నువ్వు అసలు గెలవు. నెక్స్ట్ నువ్వు ఎమ్మెల్యే కాదు, ఎక్స్ ఎమ్మెల్యేవేను.